ప్రపంచ ధనవంతులైన చదువుకున్న జ్ఞాని ముందు చిన్నవారే, చదువుతో అన్ని రంగాల్లో రాణించాలని వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు. సోమవారం హన్మకొండ 4వ డివిజన్ పరిధిలోని రెడ్డి కాలనీ బాసిత్ నగర్ ప్రాథమిక ఉన్నత పాఠశాలలో హన్మకొండ వాస్తవ్యులు పింగిళి రాణా ప్రతాప్ రెడ్డి ఆధ్వర్యంలో పాఠశాల విద్యార్థులకు ఉచిత దుస్తులు పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొని విద్యార్థులకు దుస్తులు పంపిణీ చేశారు.
కార్యక్రమాలకు దాతలు సహకరించడం నిజంగా కూడా పింగిలి రాణా ప్రతాప్ రెడ్డి గారిని అభినందిస్తూ వారికి భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ఇంకా అష్టైశ్వర్యాలు ఇచ్చి ఇలాంటి కార్యక్రమాలకు ముందుండాలని చెప్పి కోరుకుంటూ, నిజంగా కూడా నేను కూడా చదివింది 7th class తర్వాత గౌట్ ప్రాక్టీసింగ్ హై స్కూల్. కాకపోతే చదువు మీద ఎక్కువ అబ్బకాల పోలేక డిగ్రీ దాకా అతి కష్టం మీద కంప్లీట్ చేసినా, కానీ చదువు ఉంటే బయట మన సొంత ఆస్తి వేల కోట్లున్నా అవి ఇవాళ ఉంటాయి రేపు ఉండయి కావచ్చు, కానీ చదువు ఉంటే ఒక డిసిప్లిన్, మంచి ప్రతిదానికి కూడా ఎంతటి ఎన్ని వేల కోట్లు.